ఈ చదువు ఏంటో ఏమో నాకేం అర్థం కావట్లేదురా. ఇంతకీ మేడం పైన ఏం చేస్తుందిరా? ఏం చేస్తుందో తెలీదురా. మేడం ఏం చేస్తుందో ఒకసారి వెళ్ళి చూసొద్దామా? సరేరా. రే రే వస్తుంది వస్తుంది. Hi madam.
Hi. ఎక్కడ దాకా వచ్చినాయి మీ స్టడీస్?
అది సెకండ్ సెక్షన్ వరకు వచ్చాం మేడం.
ఎన్నిసార్లు ఈ సెకండ్ సెక్షన్ రా, ఎప్పుడు చూసినా అందులోనే ఉంటారు. ఇలా అయితే టెన్త్ పాస్ అయినట్టే.
మీ దగ్గర జాయిన్ అయ్యాక పాస్ ఎందుకు అవ్వం మేడం?
నా దగ్గర జాయిన్ అవ్వడం కాదు, మీరు కరెక్ట్గా చదివితే పాస్ అవుతారు. ఇలా అయితే మీరు బాగుపడినట్టే, మీకు జాబులు వచ్చినట్టే.
మేడం మీరే అలా అంటే ఎలా మేడం?
ఏం చెప్పాలరా, వన్ ఇయరా టూ ఇయర్సా? ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు ఇదే టెన్త్ క్లాస్ నుంచి బయటికి వెళ్ళట్లేదు. మీకు చెప్పి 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 నాకు తలనొప్పి వస్తుంది, కానీ మీరు మాత్రం బయటికి వెళ్ళట్లేదు. చెడ్డీలు వేసుకునే దగ్గర నుంచి ప్యాంటుల వరకు వచ్చారు, ప్యాంటుల నుంచి లుంగీల వరకు వచ్చేలా ఉన్నారు, కానీ మీరు టెన్త్ పాస్ అయ్యేటట్టే లేదు.
ఈసారి ఎలాగైనా పాస్ అవుతాం మేడం.
సర్లే, ఆ నోట్బుక్స్ ఇటు ఇవ్వండి.
అలాగే మేడం.
ఏంట్రా ఇవన్నీ? ఏం కావాలరా మీకు?
మేడం అది ఒక విషయం మీద చాలా డౌట్గా ఉంది మేడం.
ఏంటా డౌట్?
రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటే ఏంది మేడం?
మీలాంటి వెధవలు చేయలేని పని అది. ఇట్రా చూపిస్తా. ఎవరైనా ఒక్కరే రావాలి, నువ్వు కూర్చో. ఎక్కడ చూస్తున్నారా?
ఇక్కడే మేడం.
ఇది ఉంది కదా, ఇది ఎలా ఉంది?
నువ్వేంట్రా ఇలా వచ్చావు?
నేను ఒకసారి అబ్జర్వ్ చేద్దామని వచ్చాను మేడం.
సర్లే కూర్చో. ఛీ, చెయ్యి చెయ్యి టచ్ చెయ్యకు. ఒరేయ్ వదలండ్రా, ఏంట్రా మీరు చేస్తున్న పని?
ఆ, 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 బ- ఆ,
ఛీ ఎదవల్లారా,
ఏంట్రా? థూ
ఛీ మీరు బాగుపడినట్టే.
కర్మ. థూ.
చిచ్చి మీరు బాగుపడర్రా.
అబ్బా, మేడం గురించి ఇలా ఆలోచిస్తే తప్పే కదరా.